గురుభ్యో నమ ఇప్పుడు జరుగుతున్నది మహాలయ పక్షం దాని ప్రాశస్త్యం గురించి మహాస్వామివారి మాటల్లో ప్రతి మానవుడు వారి పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞతలు తెలపవలసిందే ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి వీటితో పాటు మా తోటి మనుష్యులకు సహాయపడాలి కనీసం రోజూ ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి అది మనుష్య యజ్ఞం వేదములు నేర్చుకుని ఆమ్నయం చేయడం బోధించడం దేవయజ్ఞం అందరి తరఫున దేవయజ్ఞం చేయడం కొందరి పని అందరూ చేయవలసినది చేయగలిగినది భూతయజ్ఞం అన్ని ప్రాణులయందు ప్రేమ దయా కలిగి ఉండటం ఆహారం అందించడం వంటివి పితృయజ్ఞం మనుష్యయజ్ఞం యజ్ఞం దేవయజ్ఞం భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చేయవలసినవే ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపితే అతను బ్రహ్మజ్ఞం చేస్తున్నట్లు తిరుకుల రచించిన తమిళకవి తిరువళ్ళువరు కూడా అదే చెబుతారు తెన్పులత్తర్ దైవం విరుండు ఒక్కల్ తను ఎండ్రు అంగు ఐంబులత్తర్ వంబల్ తలై తెన్పులత్తర్ అంటే పితృదేవతలు తాత ముత్తాతలు అందరూ వారి రుణాన్ని తీర్చుకోవలసినదే వేదము మాతృదేవోభవ పిత్తూదేవోభవ అని చెప్తుంది అంటే మన తల్లిదండ్రులు దైవ సమానులు వారిని అన్నిటికీ దూషించరాదు వారు ఎంత చెడ్డవారైనప్పటికీ వారిని నిందించడం పిల్లల పని కాదు వారు ఎలాంటి వారైనా వారి తల్లిదండ్రులే వారు ఈ లోకమును వదిలి వెళ్ళిన తర్వాత తప్పకుండా వారికి వైదికముగా శ్రాద్ధకరములు చేయవలను శ్రాద్ధకరమును నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడవలను అని ఒప్పుకున్నారు మనం సమర్పించే నువ్వులు నీళ్లు అన్నపిండములు ఫలములు ఇక్కడే ఉంటాయి కదా మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినలేదు కదా పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించింటే వారి కోసమని ఇవన్నీ చేయటం పిచ్చి పని అని కొందరి వాదన మీకు ఒక కథ చెబుతాను ఒక మోతువరి తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్నమునకు పైచదులకే పంపించాడు కొన్ని దినంలలో ఫీజు కట్టవలనని ఆ అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమని ఒక లేఖ రాశాడు తండ్రి కాస్త కలవరపడ్డాడు అతను టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమస్త గారికి డబ్బులిచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా ఆ డబ్బును తన కొడుక్కి పంపమన్నాడు డబ్బులకి కన్నాలు చేసి అందులోకి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడు అని అనుకున్నాడు కొద్దిసేపటి తర్వాత ఆ గుమాస్త డబ్బు మీ అబ్బాయికి పంపబడింది అతని చేరుతుంది అని అన్నాడు ఆ రైతు మళ్ళా కలవరపడ్డాడు డబ్బు అక్కడ ఉన్న గల్లాపెట్టులోనే ఉంది డబ్బుల్ని కట్టి ముడు కూడా వెయ్యలేదు అతను గుమాస్తా గారితో నేను ఇచ్చిన డబ్బు ఇక్కడే ఉంది వాటికి మీరు కన్నం కూడా చేయలేదు మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అన్నాడు గుమ్మస్తా అతనితో మీ అబ్బాయికి చేరుతుంది అని భరోసా ఇచ్చాడు తరువాత అతను సందేశంలో పంపు పనిలో మునిగిపోయాడు ఆ పల్లెటూరు రైతు సమాధాన పడలేదు కానీ వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బు పంపబడింది పితృదేవతలకు పెండ ప్రదానం చేయడం కూడా అటువంటిదే శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు వారు ఆవులుగా పుట్టినట్లయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దానారూపంలో అందుతుంది పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వారికి అందిస్తారు కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని లేదు అది వారికి చెందుతుంది అంతే ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకు చేర్చబడింది కదా అతను ఈ దేశంలో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు కాబట్టి ఇక్కడ రూపాయలలో ఇచ్చినా అక్కడ డాలర్లుగానో పౌండ్లుగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఉంటుంది అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినది వారికి చెందుతుంది ఇక్కడ ముఖ్యముగా ఉండవలసినది తల్లిదండ్రులు ఎందుకు కృతజ్ఞతాభావము శాస్త్రము అందు నమ్మకము శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధము నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంది మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో ఎలా చెయ్యాలో అలాగే చేయాలి మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరుతుందా నేను నా ఇష్టం వచ్చిన చిరునామా రాస్తాను పోస్ట్ డబ్బాలో వేయను మా ఇంట్లో ఉన్న డబ్బాలో వేస్తాను అంటే అది చేరదు ప్రేమ భక్తి జ్ఞానము వంటి స్థితులకు ఎటువంటి నియమము లేదు కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా నియమము అవసరము ఆ నియమములను తెలిపేదే శాస్త్రము శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది తస్మా శాస్త్రం ప్రమాణంతే కార్యకారి జై జయ జయశంకర హరహర శంకర